ఈ వైన్ షాప్ను తీసేయండి, చక్రీపురం కాలనీవాసులు డిమాండ్. మా గల్లీ ఎంట్రన్స్లో ఉన్న వైన్ షాప్ను తొలగించాలని చర్లపల్లి డివిజన్ పరిధిలోని చక్రీపురం వ- కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేశారు. వైన్ షాప్కి వస్తున్న తాగుబోతుల వల్ల అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నామని, ఆడపిల్లలు, మహిళలు స్కూల్కు, కాలేజీలకు వెళ్లాలన్నా మందుబాబుల వల్ల పరేషాన్ అవుతుందని వాపోయారు. గల్లీలో నడవాలంటే ఓవర్ స్పీడ్తో రావడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని, ఇండ్ల ముందు టాయిలెట్ చేయడం ద్వారా రోగాల బారిన పడుతున్నామని అన్నారు. ఇప్పటికైనా తమ సమస్యలు గుర్తి గుర్తించి వైన్ షాపును తొలగించాలని కాలనీవాసులు డిమాండ్ చేశారు.
చక్రీపురం రోడ్ నంబర్ ఫోర్ నుంచి శివ లలిత సాయి వైన్స్ తరలించాలి. మాకు ఇక్కడ వైన్స్ వద్దు.
మాకు వైన్స్ ఇబ్బంది అవుతుంది మాకు.
ఆడవాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.
మా పిల్లలకు అంత ఇబ్బంది.
తరలించాలి ఇక్కడ నుంచి. ఇది ముఖ్యంగా రేవంత్ రెడ్డి సార్ కి మేము చెప్తున్నాం సార్, మాకు మీ సహాయం కావాలి సార్.
చాలా ఇబ్బందిగా ఉంది. మా పిల్లలు కాలేజీ పోయి రాలేకపోతున్నారు.
ఇక్కడ ఎంతో మంది ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నాము.
చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఆ- ఆ వైన్స్ తరఫు నుంచి నేను పెట్టుకున్న కస్టమర్స్ ఎవరు రావట్లేదు.
మేము రోడ్డు మీదకి రావాలంటే మొత్తం బ్లాక్ చేస్తున్నారు.
నేను షాప్ మూసేస్తున్నాను దానివల్ల. అట్లా చాలా చాలా కష్టం అవుతుంది.
చాలా కష్టం కష్టమవుతుంది. మా పిల్లలకు, మా పిల్లలు కాలేజీ పోయి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
Please sir. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఒక్క నుంచి రావాలి, ఎటు వెళ్ళాలి?
మాకు ఇబ్బంది అంటే ఇబ్బంది.
రోడ్ దాటడానికి ఉండదు, ఏముండదు.
తరలించాలి, తరలించాలి.
చా- చాలా ఇబ్బంది ఉందండి. మాకు పక్కనే వైన్ షాపు. అయితే మా వంట చూస్తున్నారు, వంటేలు పోస్తారు. మాట ఏమన్నంటేనేమో అడ్డమైన తిట్లు తిడుతున్నారు వాళ్ళు. ఆ తిట్లకైతే బరాయించలేకపోతున్నాం. ఏమన్నంటే ఆడవాళ్ళని ఎట్లంటే అట్లా మాట్లాడుతుండ్రు.
అంటే ఈ వైన్స్ ఇప్పుడే ఇప్పుడు పెట్టింది కాదు కదా, చాలా రోజుల నుంచి ఉంది కదా.
ఇప్పుడు పెట్టింది అంటే వాళ్ళు ఏం చేశారండి, ధనపాల్ రెడ్డి అన్న తని ముందు కాలనీ నెంబర్లతోటి కుమ్మక్కై పెట్టిపించాడు. ఆ వీళ్ళను బతిమలాడుకున్నాడు. వీళ్ళేం ఆయన ధనపాల్ రెడ్డి అని ఆయన ఏం చేశాడు, రెండు సంవత్సరాలు ఏంటంటే వీళ్ళు ఓకే అన్నారు, అంటే ఖాళీ అమ్ముకునే వరకే అన్నారు. అప్పుడు పెట్టింది అది. ఆ తర్వాత ఏం చేసిండ్రు వీళ్ళంతా మొత్తం సిట్టింగ్ పెట్టేశారు. ఆ సిట్టింగ్ పెట్టినప్పుడు ఇంకా మాకు మేము ఇంకా తట్టుకోలేకపోతున్నాం. బండ్లు రావటం, తాగటము, ఇది చేయటము, మాటలు అంటాము.
ఈ ఇప్పుడు ఇక్కడ రన్నింగ్ అవుతున్న వైన్ షాపు సెక్యూరిటీ గార్డ్ అనే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ?
అతని ఉన్న అతను నాకు తెలుగు రాదంటాడు. మేము ఇ- ఇ- ఇక్కడ గొడవ ఉంది, ఇబ్బంది ఉంది, రారని పిలిచామనుకో, తెలుగు నై తెలుగు నై అంటాడు. మేము అందరం తెలుగు వాళ్ళమే.
అంటే ప్రస్తుతానికి ఏంటంటే ఈ వైన్స్ని ఇక్కడ తొలగించడం వల్ల మీ
తెలియటానికి కావాలి మాకు రేవంత్ రెడ్డి. మాకు అదొకటి కోరుకుంటే చాలు. ఆయన అందరికీ మంచి పనులు చేస్తున్నాడు అని చెప్తున్నాడు. మాకు ఇది ఒక్కటి చేస్తే మేము కూడా చాలా మంచి మంచిది రేవంత్ రెడ్డి అనేది ఆ, కోరుకుంటేది అది.
నూతన ప్రభుత్వం నుంచి మీరు అది కోరుకుంటున్నారు.
ఏమన్నా వీళ్ళు ఏమంటారు, అప్పుడు కే కేసీఆర్కు మేము పైసలు పంచాము, మేము తీయమని బెదిరిస్తారు మమ్మల్ని. మొన్న అదే జరిగింది మాకు.
తాగినాక కొడుతున్న కొట్టడానికి కూడా వస్తున్నారు సార్.
మేము చక్రీపురంలో ఉంటున్నాం, రోడ్ నెంబర్ ఫోర్లో. మాకు వయసు పిల్లలు ఉన్నారు, కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. బయటికి పోవాలన్నా రావాలన్నా ఇబ్బంది. సీసాలు పగలగొడతారు, మా గేట్లు తీసుకొని లోపలికి వస్తారు, తాగి పడుకుంటారు, మూత్రాలు పోస్తారు, ఏమన్నా అంటే బూతులు తిడతారు. మేము మాకు పడుకుంటే నిద్ర కూడా రాదు. మా అరుగుల మీద కూర్చొని తాగుతారు.
పన్నెండు వరకు.
మాకు డిస్టర్బెన్స్ చాలా ఉంది. దయచేసి ఇక్కడి నుంచి వైన్స్ తరలించాలి, ఎక్కడైనా పెట్టుకొని. ఇప్పుడు ఒకటి మామూలుగా ఒక షటర్ ఉన్నది కాక, ఇంకా కూర్చుండేది ఉన్నది కాక, ఇంకా పక్కన కార్ షెడ్ కూడా తీసుకున్నారు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మేము అన్నం తిన్నది కూడా మా పిల్లలు ఇంట్లో పడేదాకా భయం ఉన్నది మాకు. మా ప్రాణాలకు కూడా భయం ఉన్నది. ఇప్పుడు చెప్పినందుకు కూడా మా ప్రాణాలకు భయం. మేము పెద్ద మనుషులము, మా పిల్లలు బయటికి వెళ్తారు, ఎప్పుడో వస్తారు. అప్పుడు పరిస్థితి మాకు ఎవరు జిమ్మదారి? ఈ కాలనీ వాళ్ళు పట్టించుకోరు. ఏ ఏం ఉన్నారు బస్సు మంది, ఎవరు పట్టించుకోరు. మేము ఎవరికి మొర పెట్టుకోవాలి? రేవంత్ దగ్గరికి వెళ్దామని వెళ్దామని మల్లయ్య దగ్గరికి వెళ్ళాము, మౌలాలు వెళ్ళాము, పోలీస్ స్టేషన్ వెళ్ళాము. ఇన్ని రకాల మేము ఇబ్బందులు పడ్డాం. మా ఏజ్కి మేము తిరుగుడు వశమవుతుందా? మా వల్ల కాదు, మాకు అవసరం లేదు వయసు అంతనే. ఇంకా ఎక్కువ చెప్పాలి.
అంటే ఇప్పుడు వైన్స్లో తాగకుండా మీ ఇంటి దగ్గరకు వస్తే తాగుతున్నారా అమ్మా?
మా అరుగుల మీద కూర్చొని తాగుతారు, సీసాలు వాళ్ళకి కొడతారు.
లోకల్ పోలీస్ స్టేషన్కి ఏమైనా ఇంటిమేట్ చేశారా?
అన్నీ చేసినాము, అన్నీ అయినాయి. వాళ్ళ ఏం చే వద్దమ్మా అక్కడ వెళ్ళొద్దు, మీరు ఇక్కడ చేసుకోండి అంటారు, వెళ్ళిపోతారు కదా.
పోలీసులు ఏం చర్యలు తీసుకుంటలేరా?
వాళ్ళది ఏముంది, వాళ్ళు ఇట్లా అంటారు, వీళ్ళు వెళ్ళిపోతారు, సరిపోతుంది. ఇంకేమున్నది? అంతకంటే మించి ఇంకా ఏం చేయలేము మేము.
నా పేరు స్వప్న. ఇక్కడ మేము చిన్న బాబులు ఇద్దరు స్కూల్కి వెళ్తారు. అక్కడ నుంచి రావడానికి పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అసలు వెళ్ళడానికి రాదు. ఇంకా అక్కడ నుంచి మా ఇక్కడ అపార్ట్మెంట్ ఉంటుంది, దాంట్లోకి వచ్చేసి పడుకోవడం కానీ పైకి ఎక్కేసి వచ్చేస్తారు మా బిల్డింగ్ పైకి. వాళ్ళని ఏం ఆపడానికి లేదు. ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినరు, చేయరు. బండీలు అవన్నీ చాలా పెట్టేస్తారు. కొంచెం చెప్పండి.
నమస్తే, నా పేరు రాధాబాయ్. నేను రోడ్ నంబర్ ఫోర్ చక్రీపురం కుషాయిగూడలో నివసిస్తాను. ఇక్కడ ఇక్కడ ఒక వైన్ షాప్ ఉంది, శివ లలిత సాయి వైన్స్. ఇప్పుడు కొత్తగా వాళ్ళు నేమ్ ఏం పెట్టారంటే New and Improved Shiva Lalitha Sai Wines అని పెట్టారు. దాని ద్వారా చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం చాలా. Firstly congratulation to Revanth Reddy sir. మీ తరఫు నుంచి మాకు సహాయం కావాలని ఇప్పుడు మాట్లాడుతున్నాను సార్. అసలు పట్టలేని, అసలు ఒక్క రోజు కూడా మేము ఉండలేకపోతున్నాం ఇక్కడ. మా ఇబ్బందులు ఏంటంటే, ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో ఓపెన్ చేశారు. ఫస్ట్ ఏం చెప్పారంటే ఓన్లీ షాప్ అన్నారు, no permit room, no permit room అన్నారు. సరే అనుకున్నాం. తర్వాత నెక్స్ట్ లైసెన్స్ అప్లై చేసిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి పర్మిట్ రూమ్ ఇచ్చారు. ఆ పర్మిట్ రూమ్ ఇచ్చినప్పటి నుంచి ఇబ్బందులనే ఇబ్బందులు.
మా ఇల్లు వైన్ షాప్ నుంచి మూడో ఇల్లు. మా ఇంటి దగ్గర వరకు పార్కింగ్ లైన్గా ఉంటుంది. Day and night, day and night ఇక్కడ పార్క్ చేయకండి అని చెప్తే మమ్మల్ని కొట్టడానికి, నన్ను కొట్టడానికి వచ్చారు. ఎవరు కొట్టడానికి వచ్చారు? Shop owner, wine shop owner నన్ను కొట్టడానికి వచ్చాడు. నేను బయటికి వెళ్తున్నాను బైక్ పైన, అడ్డంగా లారీ సెవెన్ థర్టీ సాయంత్రం ఏడున్నరకి లారీ అడ్డంగా పెట్టారు. లారీ డ్రైవర్తో నేను మాట్లాడుతున్నాను, ఎందుకయ్యా అడ్డంగా ఉంది, నేను ఎలా వెళ్ళేది అటు సైడ్ రోడ్ పైన అని డ్రైవర్తో మాట్లాడుతుంటే పరిగెత్తుకుంటూ వైన్ షాప్ ఓనర్ వచ్చి నీ చంప పగలు కొడతాను అని చెప్పారు. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇద్దరు కూడా ఆయన చేయి పట్టుకున్నా కూడా నా పైన కొట్టడానికి వచ్చాడు wine shop owner, Shiva Lalitha Sai wine shop owner, ఆయన పేరు రాము. వెంటనే ఏఎస్పీకి కాల్ చేశాను సార్, ఇప్పుడు వరకు నాకు దా దాని గురించి ఎటువంటి సహాయం రాలేదు. ఇంటి ముంగట బాటిల్స్ పగలకొట్టి, ఇంటి ముంగట పార్కింగ్ చేసి, ఇంటి ముంగట ఉచ్చపోస్తున్నారు. ఎటు వెళ్ళాలో తెలియట్లేదు. ఇది నా బ్యూటీ పార్లర్. ఇక్కడ ఇక్కడ అన్ని బాటిల్స్ ఉంటాయి. నా నా షాప్ ముంగట బాటిల్స్ ఉన్నాయి, ఇటు నుంచి బాటిల్స్ ఉన్నాయి. ఎక్కడ బాటిల్స్ అంటే అక్కడ బాటిల్స్ పడేసి తాగేసి పడుకుంటూ ఉంటున్నారు. క్రిస్మస్ రోజు అందరు చుట్టాలు వచ్చారు, తాగేసి కరెక్ట్ డోర్ ముంగట పడి ఉన్నాడు. వెళ్ళి నేను సెక్యూరిటీ గార్డ్ని పిలుచుకొచ్చి ఆయనను అక్కడి నుంచి తీపిచ్చాము. అలా కాకుండా మేము పోలీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు అనుకుంటున్నారా? వెళ్తున్నాం సార్. ఒక్క రోజు ఒక్క రోజు వెళ్తే క్లియర్ అంతే. నెక్స్ట్ డే సేమ్ రొటీన్ అవుతుంది. నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఎక్నాలెడ్జ్మెంట్స్ ఉన్నాయి. ఇది నాకు వైన్ షాప్ ఆయన కొట్టినాడు, చంప పగలు కొడతా అని చెప్పాడు, ఏం చేసుకుంటావే చేసుకోపో అని చెప్పారు. ఇది ఫస్ట్ డాక్యుమెంట్. నేను ట్రాఫిక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాం సార్, ట్రాఫిక్ వాళ్ళు ఏం చేయలేరంట, ఓన్లీ రోడ్ పైన బండ్లు పార్క్ చేసిన వాళ్ళకి ఫైన్ తీసుకుంటారంట, గల్లీలో స్ట్రీట్లో పార్క్ చేసిన వాళ్ళకి వాళ్ళకి ఏం సంబంధం లేదని ట్రాఫిక్ దగ్గర తీసుకున్న డాక్యుమెంట్ ఇది. మళ్ళీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మల్లయ్య దగ్గరికి వెళ్ళాం సార్,
చెర్లపల్లి.
ఘట్కేసర్ దగ్గరికి వెళ్ళాము. అందరం లేడీస్ ఇక్కడ ఉన్న వాళ్ళందరం వెళ్ళాము అక్కడికి. అక్కడికి వెళ్తే ఆయన చెప్తారు, అవునమ్మా ఆ వైన్ షాప్కి చాలా చిన్న ప్లేస్, చాలా చిన్న ప్లేస్ అయినా ఎందుకు ఇచ్చారు, అయినా ఎందుకు ఇచ్చారు చిన్న ప్లేస్ అయితే. అక్కడికి వెళ్ళినా ఏమీ హెల్ప్ లేదు. అలా కాకుండా పెద్ద ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అరుణ్ కుమార్ గారి దగ్గర కూడా వెళ్ళాము, మౌలాలి దగ్గరికి. మౌలాలి దగ్గరికి వెళ్తే సార్కి మళ్ళీ ఫోన్ చేస్తే ఏంటి సార్ రియాక్షన్ తీసుకున్నారంటే, ఇవన్నీ కామన్ అమ్మా, ఏం కాదు కామన్ అని చెప్పేసి వదిలేశారు. మేము ఎక్కడికి వెళ్ళాలి సార్ చెప్పండి, ఎక్కడికి వెళ్ళాలి? అన్ని చోట్ల తిరిగాను నేను, ఏ ప్లేస్ తిరిగింది లేదు.
చాలా సహాయం కావాలి సార్. చూడండి పేపర్స్ అందరు మీకు మేము ఎక్కడెక్కడ వెళ్ళామో అన్ని దగ్గర అక్నాలెడ్జ్మెంట్ తీసుకొని వచ్చాము, స్టాంప్ వేసి ఇచ్చారు. ఒక్కసారి సార్ చూడండి సార్, ఇక్కడ నుంచి వైన్ షాప్ని తరలించాలి. ఇప్పుడు కొత్తగా విన్నది ఏంటంటే రోడ్ యువతల కార్ షెడ్ ఉంది, ఆ కార్ షెడ్ని కూడా వాళ్ళు పర్మిట్ రూమ్గా చేస్తున్నారంట.
రేవంత్ రెడ్డి.
ఇంకా అది వచ్చిందంటే మేము ఇక్కడ ఉండలేము, ఇక్కడ ఉండలేము, మేము ఎక్కడికి వెళ్ళాలి? ఇక్కడ ఉండేది మా సొంత ఇల్లు ఇచ్చింది, మేము కొనుక్కున్నాము, డబ్బులు పెట్టి కొనుక్కున్నారు. అక్కడ వెళ్ళి నేను మొన్న పిల్లర్స్ వేస్తుంటే వైన్ షాప్లో ఏం చేస్తున్నారు, పిల్లర్స్ వేస్తున్నారు అని అంటే ప్లాట్ ఓనర్ చెప్తున్నాడు, కేసీఆర్కి నేను డబ్బులు ఇచ్చిన ఏం చెప్పుకుంటావు చెప్పుకో అని చెప్తున్నాడు ఆయన. అంకుల్ వెళ్ళి ఇప్పుడు కొత్త ఓనర్కి మాట్లాడుతుంటే ఆయన అంటున్నారు వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి చెప్పుకోపో అని ఆయన చెప్తున్నాడు.
వెళ్ళండి వెళ్ళండి.
మరి ఎక్కడికి వెళ్ళాలి సార్ మేము? పోలీస్ వాళ్ళు హెల్ప్ చేయట్లేదు, ఎవరు హెల్ప్ చేయట్లేదు. మేము రేవంత్ రెడ్డి సార్ నుంచి కోరుకునేది మాకు సహాయం చేయమని అందరు లేడీస్ అడుగుతున్నాం ఇక్కడ ఉండి. సార్ ప్లీజ్ సార్ మాకు హెల్ప్ చేయండి సార్. ఎక్కడికి వెళ్ళాలి సార్ మీరే చెప్పాలి సార్. ఇక్కడ నుంచి వైన్స్ తరలించాలి సార్, తరలించాలంటే తరలించాలి.
హండ్రెడ్ పర్సెంట్ తరలించాలి, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి.
మాది చక్రీపురము, ఇక్కడ రోడ్ నెంబర్ ఫోర్. అయితే మాకు పిల్లలు కాలేజీ పోయి వస్తుంటే వాళ్ళని చూసి ఇంకా పెక్క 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 నవ్వుతారు నవ్వుతారు ఎక్కిరిస్తారు మా పిల్లల్ని. రావాలంటే వాళ్ళు బస్ దిగి వస్తుండగా మేము ఎదురుగా పోవాలి, లేదంటే ఏ అంటారు ఇట్లా రా అంటారు, చేస్తారు, తాగుతారు, ఆడ కూర్చుంటారు, ఆడ నిలబడతారు. మళ్ళీ ఇక్కడ కూడా ఇంకో షెడ్ తీసుకున్నారు, ఆ షెడ్ తీసుకొని ఇక్కడ అక్కడ మొత్తం బ్లాక్ అయిపోతుంది రోడ్డు. మళ్ళీ ఇక్కడ గుడి ఉన్నది, ఆ గుడి ముంగట కూర్చుంటారు, తాగుతారు, ఆడ సీసాలు వేస్తారు, పోతారు. ఆ గుడిలో కూడా దిగి ఒక అబ్బాయి చనిపోయిండు. చనిపోయినా కానీ మేము చెప్పినా కానీ పట్టించుకోలేదు పట్టించుకోలే. పొద్దుగాల ఇక అదే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకుపోయిండ్రు తీసుకుపోయిండ్రు. ఇక ఎవరో తెలియదు, ఎవరన్నా తెలియదు రోడ్డు మీద. ఇక ఈడికి వెళ్ళాడదాకా అన్ని సీసాలు పొద్దుగాల వస్తే అన్ని ఎదే ఏరి పడేయాలి, ఊంచుకుంటూ కూర్చుంటారు, తాగుతారు, తందాన్ని ఆడతారు. మాకైతే ఇది భరించలేకపోతున్నాం. రోడ్డు గేటు తీసుకొని బయటికి రావాలంటే ముంగటనే కూర్చుంటారు మా ఇంటి ముంగట. నా పేరు చంద్రకళ, ఇగో ఈడనే ఉంది మా ఇల్లు, ఇదే ఇల్లు మాది. మా ఇంటి ముంగట కూర్చుంటారు, తాగుతారు, ఊంచుకుంటా ఏరుకుంటా చచ్చిపోతారు అన్నట్టు అయింది. గుడిలో చచ్చిపోయిండ్రు ఒక ఆయన. ఇక రోజు మా ఇంటి ముంగట నాలుగు దినాల కోడుపు తాగి పండుకుంటాడు. ఇగో ఇన్ని పంటే ఓనాడు నేను నీళ్ళు పోసిన, నీళ్ళు పోస్తే మా ఆయన వచ్చి సల్వాలు వచ్చి ఏమన్నా అయితే మన మీదకి వస్తుంది, నువ్వు మాత్రం అట్లా నీళ్ళు పోయకూడదని నాకేమో చెప్పిండు. ఇక పంటారు మా ఇంటి ముంగట అయితే ఎప్పుడు పండుకొని ఉంటారు, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు. మా పిల్లలకైతే చాలా ఇబ్బంది అవుతుంది. మా కాలేజీకి పోయి నాకు ఇద్దరు మన్మరాన్లు, నా ఇద్దరు మన్మరాన్లు రావాలంటే నేను కాపలా కాయాలి ఆడ. ఇట్లా ఎన్ని దినాలు కాపలా కాసుకుంటుండాలి మేము, ఏం చేయాలి? ఇది మాత్రం బాగలేదు, నా మాకు మాత్రం ఇది తరలించవలసిందే.
ఈ అమ్మాయి కూడా ఈ అమ్మాయి కూడా పరిస్థితి అదే.
రేవంత్ రెడ్డికి చెప్పాలి.
సో నా పేరు ఉషా, నేను చక్రీపురం రోడ్ నెంబర్ ఫైవ్లో ఉంటున్నాను. మాకు ఇక్కడ వైన్ షాప్ ఉంది, దాంతో చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే మా పిల్లలు బయటికి రాలేకపోతున్నారు. మేము ఎప్పుడు లాక్ వేసుకుని పెట్టుకోవాల్సి వస్తుంది. సో వాళ్ళు ఇక్కడ తాగి ఇక్కడ తిరుగుతున్నారు. ఇక్కడ వెహికల్స్ అన్నీ పార్క్ చేస్తున్నారు మా ఇంటి ముందర. ఈ చుట్టంతా వాష్రూమ్కి వెళ్తుంటారు, బాటిల్స్ అన్నీ ఇక్కడ పడేసి వెళ్తుంటారు. So it's becoming a very problem and we cannot leave our children at home. Okay, so మా ఇంట్లో మా పాప ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అండి. ఆ అమ్మాయిని ఇంట్లో వదిలేసి ఎట్లా వెళ్తాం బయటికి? సో ఒక్కొక్కసారి అక్కడ రోడ్ ముందు మా డోర్ ముందు పడుకుంటే
వైన్స్ మీ ఇంటి నుంచి చాలా దూరం ఉంది కదండి.
ఎక్కడుందండి? ఇక్కడ ఈ లేనంతా పార్కింగే కదండి.
పక్కనే కదా, ఇక్కడే కదా, ఇక్కడే టూ గేట్స్ అవి యువతలు
అది పక్కది, ఆ పక్కన చికెన్ షాప్ పక్కనే కదా.
దాని పక్కనే కదా.
టూ హండ్రెడ్ మీటర్స్ నుంచి రేడియస్ నుంచి వస్తున్నారు.
ఇక్కడ వెహికల్స్ అన్ని ఇక్కడ పార్క్ చేస్తున్నారు.
టూ హండ్రెడ్ మీటర్స్ కాదు, ఎయిటీ మీటర్స్.
ఇక్కడ వెహికల్స్ అన్ని ఇక్కడే పార్క్ చేస్తున్నారు. మాకు వెహికల్స్ ఇక్కడ పార్క్ చేస్తారు. వచ్చిన వాళ్ళందరూ కార్లు ఇక్కడ పెట్టి అక్కడ తాగడానికి వెళ్ళిపోతారు. మా కార్ మా లోపల నుంచి బయటికి రాదు. How we can go outside? ఇక్కడే నిలబడి గంటలు గంటలు మాట్లాడతారు. ఈ స్ట్రీట్ లైట్ వెలిగితే మాకు పాపం ఇక్కడే ఉంటారు. వాళ్ళని వచ్చి ఏమంటాను చెప్పండి? మా హస్బెండ్ బయటికి వెళ్తారు, తను టెన్ థర్టీ లెవెన్ అవుతుంది వచ్చే వరకు. నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉండాలి. ఓకే, బయటికి వచ్చి వాళ్ళని ఏం మాట్లాడలేము.
కొత్తది.
సో నేను చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుకుంటున్నాను ఏంటంటే, ఈ వైన్ షాప్ని ఇక్కడ తీసేయండి, లేకపోతే మాకు లేడీస్కి చాలా ప్రాబ్లం అవుతుంది. మీరు చాలా ఫెసిలిటీస్ ఇచ్చారు మా లేడీస్కి, బస్ ఫెసిలిటీ ఇచ్చారు, అన్ని ఇచ్చారు. కానీ అన్నిటికంటే ముఖ్యం మాకు ఫస్ట్ మా సెక్యూరిటీ ఇంపార్టెంట్. మేము మా ఇంట్లో మా పిల్లల్ని సరిగ్గా పెంచుకోవడం ఇంపార్టెంట్. ఈ అడ్డమైన బూతులు, ఈ వైన్ షాప్ ఇక్కడ మాకు వన్ ఫిఫ్టీ మీటర్స్ లాంటి దూరంలో ఉంది. అయినా కానీ కూడా వెహికల్ పార్కింగ్ అంతా ఇక్కడే జరుగుతుంది. అందరు ఇక్కడే నిల్చొని మాట్లాడుతున్నారు, అడ్డమైన బూతులన్నీ మాట్లాడుతున్నారు. అందరికీ మా ఇంటి చుట్టుపక్కే వాష్రూమ్కి వెళ్తుంటారు. ఎవ్వరు అసలు ఏంటి బాబు అంటే కూడా ఆ ఏమైంది అని అంటున్నారు. బయటికి వచ్చి బయట కనిపిస్తే చాలా ఎవడో ఒకటి బాత్రూమ్ పోతుంటాడు ఇక్కడ పక్కకే గోడకి. ఈ స్మెల్ అంతా మాకు వస్తుంటుంది, దీనివల్ల మాకు రోగాలు. బయటకు వచ్చి ఏం అడుగుతాం చెప్పండి? లేడీస్ వచ్చి ఎవరిని అడుగుతాం? మీరు మాకు లేడీస్కి ఏం చేసినా మాకు మంచి పనే చేస్తారు మీరు. కానీ మాకు కావాల్సిన ఫస్ట్ ఈ వైన్ షాప్ అనేది మా కాలనీలో ఉండకూడదు. మాకు ఈ కాలనీలో వద్దు. మాకు మా పిల్లలకి చాలా కష్టమైపోతుంది. మా పిల్లలు చాలా భయపడుతున్నారు. మేము ఎప్పుడు పిల్లల్ని ఇట్లా వదిలేసి మార్కెట్ కూడా వెళ్ళలేకపోతున్నాం. మా పిల్లలు అంటున్నారు, అమ్మ ఎలా ఉండాలి ఇంట్లో నేను అని. హాఫ్ అన్ అవర్ పది నిమిషాలు కూడా షాప్కి వెళ్ళి నేను వెజిటేబుల్స్ కూడా తెచ్చుకోలేకపోతున్నాను మా పిల్లల కోసం. ఎందుకంటే వాళ్ళు ఇక్కడే నిల్చొని మాట్లాడుతున్నారు. నేను కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేను. వాళ్ళంత గలీజ్గా మాట్లాడుతుంటే నేను వెళ్ళిపోయానంటే మా ఇంట్లోకి ఎవరు వస్తారో ఎవరు తెలుసు? ఆ మాటలను ఎలా ఎంత గలీజ్ మాటలు మాట్లాడుతుంటారు. ఆ పిల్లలకి ఎలా చెప్తాం? మా పాప ఇంటర్మీడియట్ అండి, ఆమె ఎలా ఇంటది? ఆ మాటలు వినుకుంటే ఎట్లా చదువుతాము? మేము ఇంట్లో ఎట్లా వర్క్ చేసుకుంటాము? నేను ఆన్లైన్ క్లాసెస్ చెప్పుకుంటాను. మాది బెడ్రూమ్ ఇక్కడే, నా క్లాస్ రూమ్ ఇక్కడే, ఈ చుట్టుపక్కలంతా వాళ్ళే గోడ పక్కనే నిల్చొని మాట్లాడుతుంటారు. వచ్చి అడిగినా కానీ కూడా ఏంది అంటారు, ఏంది అంటారు. ఏం చెప్తాం వాళ్ళకి? సో మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను నేను, మా కాలనీ తరఫున, మా మహిళల తరఫున ఒకటే, మాకు ఇక్కడ ఈ వైన్ షాప్ అనేది తీసేయండి. అప్పుడే మాకు సెక్యూరిటీ ఉంటుంది ఇక్కడ. మాకు మా పిల్లలకి, మా పిల్లలకి సెక్యూరిటీ ఇవ్వండి, మాకు సెక్యూరిటీ ఇవ్వండి.
చాలా చాలా మంచి
రిహార్సల్ చేయండి.
అవునవును, ఒకసారి
పనులు చేస్తున్నారు. ఏం కాదు, చెప్పండి.
ఎక్కడ చూడాలి? ఇక్కడ ఇక్కడ
రికార్డింగ్ చేయకుండా రిహార్సల్ చేయండి ఫస్ట్.
ఒకసారి.
రిహార్సల్ అవసరం లేదు, గట్టిగా చెప్పండి.
నా పేరు సూర్య. నేను ఇక్కడ చక్రీపురం రోడ్ నెంబర్ ఫోర్లో ఉంటూ ఉంటాను. ఈ రోడ్ బిగినింగ్లో ఎంట్రన్స్లోనే ఒక శివ లలిత సాయి వైన్స్ ఉంది. అది ఆ wine shop four five years నుంచి నడుస్తూనే ఉంది. అయితే ఆ వైన్ షాప్ గురించి నానా ఇబ్బందులు మేము పడుతున్నాము. అయితే ఈరోజు ఏమేమి ఇబ్బందులు పడుతున్నాం అనేది నేను ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ ఏంటంటే, ఈ వైన్ షాప్ అనేది ఏ పర్మిషన్ లేకుండా వాళ్ళు ఓపెన్ ఏరియా మీద బిల్డింగ్ కట్టేశారు, నడుపుతున్నారు, ఎవరేం పట్టించుకోవట్లే. సరే, ఇప్పుడు నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. తాగేటోడు తాగిన తర్వాత ఏమేం చేస్తాడో అవన్నీ ఇక్కడ జరుగుతాయి. ఏం చేస్తాడో మీ అందరికీ తెలుసు. ఆడపిల్లల్ని ఎక్కిరిస్తాడు, ఇంటి ఇంటి ముందు వచ్చి ఉచ్చపోస్తాడు, సిగరెట్లు కాలుస్తాడు, గట్టి గట్టిగా ఫోన్లు మాట్లాడతాడు, వేగంగా వేగంగా చాలా ఫాస్ట్గా పిల్లలున్న ఈ వీధిలో హై స్పీడ్లో బైకులు నడుపుతుంటారు. దాని తర్వాత ఒకళ్ళొకరిని కొట్టుకుంటూ ఉంటారు, రక్తం కారటం చాలా జరిగాయి ఇక్కడ. షీషాలు పగలు కొట్టడం, ఆడపిల్లలు చేయి పట్టుకుని ఎక్కిరించడం, ఇలా చాలా. నేను ప్రతి వైన్ షాప్ దగ్గర ఏం ఇబ్బంది ఉందో ఇక్కడ కూడా ఉంది. కానీ ఇక్కడికి దానికి వేరే షాప్కి తేడా ఏంటంటే, ఇది రోడ్ ఎంట్రన్స్ మీద ఇచ్చారు పర్మిషన్. ఈ రోడ్ ఎంట్రన్స్తో పర్మిషన్ ఇవ్వడంతో ఏం ఏం జరుగుతుందంటే, రోడ్డు అటువైపు ఇటువైపు బైకులు, కార్లు, మేము కార్లు నడపలేకపోతున్నాము, బైకులు తీయలేకపోతున్నాము.
I mean colony entrance sir?
Colony entrance Nagaram Keesara main road నుంచి ఎంట్రన్స్లో ఇచ్చాడు. అయితే మేము ఆ వైన్ షాప్ ఆ ఓనర్స్తో, సారీ ఆ ప్లాట్ ఓనర్స్తో చాలాసార్లు మేము రిక్వెస్ట్ చేసాం, ఎందుకు ఇస్తున్నారని. వాళ్ళు ఒకే మాట అంటారు, ఇది మాది కమర్షియల్ బిట్టు, మాకు డబ్బులు కావాలి, మీరు ఇస్తారా డబ్బులు, మా ఇష్టం, మేము ఏమైనా చేసుకుంటామని అంటున్నారు. ఇప్పుడు కొత్తగా ఈ రోడ్కి ఈ సైడ్ కూడా ఒక కార్ రిపేర్ సెంటర్ ఉంటే ఆ ఓనరు ఈ వైన్ షాప్ వాళ్ళు ఇంకా ఎక్కువ రెంట్ ఇస్తున్నారని వాళ్ళని ఖాళీ చేయించేసి ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేశాడు. అయితే ఇంకా మా ఇబ్బందులు ఇంకా డబుల్ ట్రిపుల్ అయిపోతుంది. ఇక నా నా తర్వాత ఇప్పుడు లేడీస్ మా మాట్లాడతారు. మీ మీ పేర్లు చెప్పండి ఒకళ్ళ తర్వాత. నేను ఒక సినిమా నటుడిని, నేను ఆ చిన్న చిన్న గల్లీల్లో నేను వెళ్ళలేను కాబట్టి ఈ మెయిన్ రోడ్ మీద నుంచి వస్తాను. పెట్టేసి వెళ్ళిపోయాడు. నేను నా కారుతో కారు వాడు వాడిని దాటికి వెళ్ళాలనుకుంటే ఒక బస్ గుద్దేశాను. ఇప్పుడు ఎవరు ఇస్తా ఇస్తారు నాకు ఆ నష్టపరిహారం? ఇప్పుడు వాడు దిగి వాడు వాడు
వైన్స్కి వెళ్తున్నాడు.
అవును, వాడు ఎక్కుతాడు చూడండి.
చూడండి, వైన్స్కి వెళ్తున్నాడు అని చెప్పి.
చూడండి, ఇప్పుడు అక్కడ ఆపి వైన్స్కి వెళ్ళాడు. ఇప్పుడు ఎక్కి ప్రతిరోజు ప్ర ఇది రాత్రి తక్కువగా ఉంటుందండి. ఆ రోడ్డు మీద అట్లా పెట్టేసి వాడు ఆ టూ త్రీ మినిట్స్ ఏదో కొనుక్కుని వచ్చే వరకు మేము కార్లు ఆపాలి. మొన్న ఒక అంబులెన్స్ ఇక్కడ వచ్చిందండి ఈ బిల్డింగ్కి. ఆ అంబులెన్స్ కూడా వెయిట్ చేయవలసి వచ్చింది, ఎందుకంటే కారు పెట్టేసి వెళ్ళిపోయాడు వాడు. ఏమండి, ఎన్ని రోజులు తట్టుకోవాలండి మేము? ఎన్ని రోజులు తట్టుకోవాలి? మేము ప్రశాంతంగా బ్రతకాలనుకుంటాం. ఎందుకంటే మా ఉద్యోగాలు ఎలాగుంటుందంటే మా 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 ప్రొఫెషన్స్లోనే, మా ఫీల్డ్లోనే గట్టి గట్టిగా కేకలు అన్నీ ఉంటాయి. మేమేమనుకుంటామంటే ఇంటికి వచ్చి కొంచెం ప్రశాంతంగా ఉండాలనుకుంటాం, కానీ ఇక్కడ కూడా ప్రశాంతత లేదండి. మీరు ఒకరోజు సినిమా షూటింగ్కి వచ్చి చూడండి అలా ఏం జరుగుతుందో. గట్టిగా మాట్లాడతారు మైకిల్తో, ఎందుకంటే అందరు వినేటట్టు. అలాంటిది మేము ఆ పని అయిపోయేసరికి ఇంటికి వచ్చి ప్రశాంతంగా ఉండాలనుకుంటే ఇక్కడ గోలండి. మేము తట్టుకోలేకపోతున్నానండి. రేవంత్ రెడ్డి గారు, please, we request you to please take action అండి. I'm an old man అండి, సిక్స్టీ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ నేను. I I asthma ఇవి చెప్పాను కదా, ఈ పొగ, ఈ తాగుడు మాకు అలవాటు లేదండి. దయచేసి
ము- ముఖ్యంగా నా కోసం కాదు, మహిళల కోసం దీపండి రేవంత్ రెడ్డి గారు అని చెప్పండి.
దయచేసి ఈ రిక్వెస్ట్ నేను నా కోసం కాదు నేను అడిగేది, ఈ ఈ కాలనీలో ఉన్న మహిళల కొరకు వాళ్ళ తరఫున నేను ఈ రిక్వెస్ట్ చేస్తానండి. ప్లీజ్, మీరు ఆడవాళ్ళని చాలా గౌరవిస్తారని నాకు తెలుసు. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఆడవాళ్ళకి ఫ్రీ బస్ సర్వీస్ ఇచ్చారో దాంతోనే అర్థం అయిపోతుందండి how soft hearted you are towards women. ఏమండి, ఆడవాళ్ళని మనం గౌరవించాలి, కానీ you have to take action అండి. ప్లీజ్ టేక్ యాక్షన్ అండి రేవంత్.